విద్యార్థులు క్రమశిక్షణతో మెలిగి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ప్రశ్నించే తత్వమే శాస్త్రవేత్తగా మారుస్తుందని ITDA ప్రాజెక్టు అధికారి పవర్ స్వప్నిల్ సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ ఉన్నత పాఠశాలలో ITDA పరిధిలో గల 53 పాఠశాలలు కలిపి ఏర్పాటు చేసిన సైన్స్ ఫెస్ట్లో పాలకొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ భూదేవితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ మేరకు విద్యార్థులు ఏర్పాటు చేసిన సుమారు 331 ప్రాజెక్టులను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయులు చెప్పే మాటలను విద్యార్థులు గౌరవించాలని, వారు మందలించినా అది విద్యార్థుల భవిష్యత్తు కోసమేనని గుర్తుంచుకోవాలన్నారు. ప్రతి విద్యార్థి శాస్త్రవేత్తగా ఎదగాలని, చదువుతో పాటు శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాలని, అలాగే నిత్య జీవితంలో జరిగే ప్రతి అంశాన్ని ప్రశ్నించడం అలవాటు చేసుకున్నప్పుడే విద్యార్థులు గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదుగుతారని తెలియజేశారు. సమాజంలోని సమస్యలకు పరిష్కారాలు కనుగొనే దిశగా ఆలోచించాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ITDA పరిధిలో గల విద్యాశాఖ అధికారులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
GTWHS సీతంపేటలో అన్వేష సైన్స్ ఫెస్ట్ ఇది జరుగుతుంది. అన్వేష సైన్స్ ఫెస్ట్ ఇది one of the first of kind science festival for all ITDA schools after the COVID. So ఈ సైన్స్ ఫెస్ట్ సంబంధించి మోటివేషన్ అంటే మన గిరిజన ప్రాంతాల్లో చాలా స్కూల్స్ ఉన్నాయి ITDA పరిధిలో. ఈ స్కూల్స్ స్టూడెంట్స్కి ఒక సైన్స్ సంబంధించి అవేర్నెస్, తర్వాత ఒక మోటివేషన్ కోసం ఇది అన్వేష సైన్స్ ఫెస్ట్ కాంపిటీషన్ ఈ రోజు తర్వాత రేపు కోసం జరుగుతుంది. దీంట్లో more than 53 schools have participated and more than 300 science projects have been shown by our students. So I request all the people to please visit Seethampeta Boys School and motivate students, see their effort, see their innovation in science, and మీరు కూడా వారికి మోటివేట్ చేయాలి. And I request all the people of Seethampeta as well as Srikakulam, try to visit this school, see the students' innovation and motivate students. తర్వాత మన పొలిటికల్ లీడర్షిప్లో కూడా నేను ధన్యవాదం ఇస్తాను for giving this opportunity and supporting this endeavour. Thank you so much.